ఫిట్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురుకుల సొసైటీల కార్యదర్శి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ప్రతిజ్ఞా దివస్ సందర్భంగా చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో నిర్వహించిన జిల్లా స్థాయి కబడ్డీ పోటీల్లో మొదటి స్థానాన్ని వేములవాడ మండలం నూకలమర్రి గ్రామ జట్టు గెలుపొందగా వీర్నపల్లి జట్లు రెండవ స్థానాలను కైవసం చేసుకున్నాయి. కాగా గ్రామంలో జరిగిన కార్యక్రమంలో టీఆర్కే ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు తోట రామ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై గెలుపొందిన క్రీడా జట్లకు నగదు బహుమతులతో పాటు షీల్డులను అందజేశారు. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఫిట్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిజ్ఞా దివస్ సందర్భంగా నిర్వహించిన జిల్లా స్థాయి కబడ్డీ టోర్నమెంట్లో క్రీడాకారులు పెద్ద ఎత్తున హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కాగా ఈ కబడ్డీ పోటీల్లో మొదటి స్థానాన్ని వేములవాడ మండలం నూకలమర్రి గ్రామ యువకులు గెలుచుకోగా రెండవ బహుమానాన్ని వీర్లపల్లి మండలానికి చెందిన జట్లు గెలుచుకున్నాయి. మొదటి బహుమతితో పాటు రెండవ మరియు మూడవ నాలుగవ స్థానంలో నిలిచిన వారికి బహుమతులతో పాటు నగదు పురస్కారాలను అందజేశారు. అదేవిధంగా క్రీడాత్సవాల్లో పాల్గొన్న ప్రతి క్రీడాకారునికి మెడల్స్ కూడా అందించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సర్పంచ్ డప్పుల లక్ష్మితో పాటు ఎంపీటీసీ రమేష్, ఉప sarpanch Mukundarao, S I Sunil, R I Nalimeti Ramesh, Z P T C Nagam Kumar, Rudrangi sarpanch Tarre Prabhalatha మనోహర్తో పాటు టీఆర్కే ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు తోట రామ్ కుమార్ హాజరయ్యారు.
ఆర్థికంగా నేను మీ అండగా ఉంటా, మీ దానిలో ఒక్కరిని మీ అన్న మీ అన్న మీ అన్న కానీ తమ్ముని కానీ భావించుకొని దయచేసి అడగండి, ముందుకోండి. మీ భవిష్యత్ అనేది మీది మీది వెంకలాడుకోవాలి అన్న ఒక ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎక్కువ మాట్లాడలేదు, ఎందుకంటే టైము లేదు కాబట్టి. ఇక్కడ ఉన్న వేదిక వాళ్ళ అందరికీ నా యొక్క ఉదయపూర్వక నమస్కారములు. ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ.
పేట జిల్లా బాధ్యులు one by one sir, S I గారు వన్ బై వన్ నువ్వు రిపీట్ తమ్ముడు. రాష్ట్ర పేట బాధ్యులు Ravindra sir, T Suresh P E T Avanur. Next Prabhakar myself Z Santosh Santosh Santosh, అదేవిధంగా శ్రీనివాస్ స్కైలాబ్ మళ్ళీ శాలువ మరియు మా చిన్ని సత్కారం శాలువ మెమెంటో. Thank you madam. మరి మీ గ్రామంలో ఇంత మంచి పోటీలు అందరూ కూడా. నెక్స్ట్ ఎంపీటీసీ రమేష్ రావు గారు, ఓకే ఎక్స్ ఎంసీ ఇద్దాం.
ఒక thank you Sunil గారు, ఎస్ఐ చందుర్తి జిల్లా కమిటీ బాధ్యులు వెళ్ళి ఏమంటే జిల్లా కమిటీ వాళ్ళు వెన్నుదాన్ని ఎన్నో క్రీడలను నడిపించారు. అదేవిధంగా best allrounder and raider Baahubali T సం T Sampath from మరియు యువజన సంఘాల నాయకులు ఇవ్వడం జరిగింది. ప్రతిభ కనబరిచి పెద్ద పెద్ద టీంలను సైతం మట్టి కనిపించినటువంటి చిన్న పిల్లలు ఈ కబడ్డీ టోర్నమెంట్ విజయవంతం కావడానికి వారి బాధ్యత ఎంత ఉంది. Thank you sir, thank you.
వర్ధిల్లాలి క్రీడాకారుల ఐక్యత, వర్ధిల్లాలి క్రీడాకారుల ఐక్యత.